అట్టహాసంగా విశాఖ టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ నామినేషన్. పసుపుమయంగా మారిన నగర వీధులు. భరత్తో పాటు ఆయన సతీమణి తేజస్విని సందడి. విశాఖ టీడీపీ ఎంపీ అభ్యర్థి ఎం శ్రీభరత్ అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ఎంవీపీ డబుల్ రోడ్లోని పార్టీ ఎన్నికల కార్యాలయం నుంచి భారీ ఊరేగింపుగా బయలుదేరి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. భరత్ వెంట ఆయన సతీమణి తేజస్విని, కూటమి అభ్యర్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీభరత్ నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. పెద్ద ఎత్తున కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు తరలిరాగా ఓపెన్ టాప్ జీపులో భారీ ఊరేగింపుతో ఎంవీపీ డబుల్ రోడ్లని పార్టీ ఎన్నికల కార్యాలయం నుంచి బయలుదేరారు. ఆయన సతీమణి తేజస్విని, తూర్పు టీడీపీ అభ్యర్థి వెలగపూడి, పశ్చిమ అభ్యర్థి గణబాబు, భీమిలి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు, దక్షిణ జనసేన అభ్యర్థి వంశీకృష్ణ, గాజువాక అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ తదితరులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. డీజే డ్యాన్సులతో నగరమంతా పసుపుమయమైపోయింది. ఎల్ఐసి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. దక్షిణ అభ్యర్థి వంశీకృష్ణ నేతృత్వంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అక్కడి నుంచి నేరుగా కలెక్టరేట్కు చేరుకుని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మల్లికార్జునకు నామినేషన్ దాఖలు చేశారు.
చూడండి చూడండి.
ప్రజాస్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉందని, కూటమి నాయకులు మరింత ఉత్సాహాన్నిచ్చారని ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ అన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలని ప్రజలు కోరుకుంటున్నారని చెప్పారు. అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని కేంద్రం సహకారంతో అభివృద్ధి పదంలో నడిపిస్తామన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం కాకుండా అడ్డుకుంటామని హామీ ఇచ్చారు. సెమీఫైనల్ లాంటి ఉత్తరాంధ్ర పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజల తీర్పు చూశారని చెప్పారు. ఓట్లను కొనుగోలు చేసేందుకు వైసీపీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. గతంలో త్రిముఖ పోటీ ఉండటంతో క్రాస్ ఓటింగ్ పడిందని, ఈసారి దానికి అవకాశం లేదన్నారు. తాను బాలకృష్ణ కుమార్తెనని, ఈ ఎన్నికల్లో తన భర్త శ్రీభరత్ను ఆశీర్వదించాలని తేజస్విని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రెట్టించిన ఉత్సాహంతో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ పార్లమెంట్ విశాఖపట్నం కోసం అభ్యర్థిగా నామినేషన్ కలెక్టర్ ఆఫీస్లో ఫైల్ చేయడం జరిగింది. మా 7 నియోజకవర్గ అభ్యర్థులు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అయితే మా MVP double road election office నుంచి ర్యాలీ మొదలుపెట్టి Maddilapalem centre, gurdwara, LIC building, KGH ఫైనల్గా కలెక్టర్ ఆఫీస్లో ఎండ్ అయింది.
చాలా సంతోషంగా ఉంది. ఈ 3-4 నియోజకవర్గాల నుంచే కాకుండా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, జనరల్ పబ్లిక్ కూడా మద్దతు పలికారు. వాళ్ళ స్పందన చూసి చాలా ఆనందంగా అనిపిస్తుంది. భవిష్యత్తులో ఓట్లు కూడా ఎట్లా ఉండబోతుందో ఒక బలమైన అంచనా కూడా మా అందరికీ అనిపిస్తుంది. అయితే విష్ణుకుమార్ రాజు గారు ముందే ఇంకో ప్రోగ్రాం పెట్టుకోవడం వల్ల కొంచెంసేపు పాల్గొని వెళ్ళారు. కానీ మా మిగతా అభ్యర్థులు ఇక్కడ వంశీకృష్ణ యాదవ్ గారు, గణబాబు గారు, వెలగపూడి గారు, పల్లా శ్రీనివాస్ గారు, గంటా శ్రీనివాస్ గారు అందరూ పాల్గొనడం జరిగింది. నేను 2019లో నామినేషన్ ఫైల్ చేసినప్పుడు అప్పుడు టికెట్ వచ్చి జస్ట్ 1.5 డే అయింది. హడావిడి హడావిడిగా వేసేసి జనాలందరినీ కలుపుకోలేకపోయాం నామినేషన్ ర్యాలీలో. సో ఈసారి డెఫినెట్గా అందరినీ చూసి అందరినీ కలిసే అవకాశం, ప్రత్యేకంగా మా కీలకమైన నాయకులు, 3 పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం, అండ్ వాళ్ళు ఉత్సాహం చూసి నాలో ఇంకా మరింత ఉత్సాహం నిండింది. మా నాయకులందరికీ కూడా thank you చెప్తున్నాను. ఓపిక్గా మొదటి నుంచి 3 గంటలు అందరూ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. ఇవాళ మా అందరి మీద ఒక బాధ్యత ఉంది. ఇవాళ ఓటు తెచ్చుకోవడమే కాదు, గెలిచిన తర్వాత కూడా ఒక అంధకారంలో వెళ్ళే రాష్ట్రాన్ని కాపాడుకుని మళ్ళీ దాన్ని దారి లోపల తీసుకుని రావాలంటే చిన్న విషయం కాదు. విశాఖ వాసులు ఇక్కడ ఎక్కువ వరకు తెలుగుదేశం పార్టీ ఉంటేనే అభివృద్ధి ఉంటుందని నమ్మి 2019లో కూడా 4 ఎమ్మెల్యేలను గెలిపించారు. మేము ఓడిపోయిన సీట్లు కూడా తక్కువ మార్జిన్తో ఓడిపోయాము. ఈ ప్రాంతం అంతా అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, రెండు బ్యాలెన్స్లో ఉండాలని కోరుకునే వాళ్ళు, రాష్ట్రం మంచి దారిలో నడవాలని కూడా అంటున్నారు. మొన్నే ఒక కామన్ సిటిజన్ మాట్లాడుతూ కూడా చాలా బాగా ఈ ప్రభుత్వం వైఫల్యం ఏంటి అనేది ఎత్తి చూపించారు. ఇవాళ అప్పులపాలు అయిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ తీసుకుని రావాలంటే ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం సహాయం కావాలి. సో టీడీపీ జనసేన కలిసి వెళ్తే గెలుస్తాము, కానీ బీజేపీ మనకి సహాయం ఉండడం వల్ల రేపు ఈ అప్పుల పాలైన రాష్ట్రానికి నిధులు తీసుకుని రావాలన్నా, ఇక్కడ ఏ ప్రాజెక్ట్ పూర్తి చేయాలన్నా, మన ఇది బీచ్ రోడ్ 6 లేన్ చేయడము, లేకపోతే పెందుర్తి అరకు రోడ్ చేయడము, మెట్రో రైల్ ప్రాజెక్ట్ చేయడము, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసి ఇక్కడ తాగు సాగు పారిశ్రామిక అవసరాల కోసం నీరు తీసుకుని రావడము, ఇలాంటి రకరకాల సమస్యలు, ఉద్యోగ కల్పన కూడా ఈ ప్రభుత్వంలో పూర్తిగా వైఫల్యం అవడం వల్ల చాలామంది చదువుకున్న యువత ఈ ప్రాంతం వదిలేసి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవడం చాలా బాధాకరం. అంటే వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళడం తప్పు కాదు, కానీ ఉండాలనుకునే ఉద్యోగం దొరక వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరం. సో మేము రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తా ఉన్నాం. మరి దాని భాగంగా నేను ఒక ఎంపీ అభ్యర్థిగా మినిమం ఇక్కడ 1,00,000 ఉద్యోగాలు విశాఖలో సృష్టించాలనే ఒక బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది.
ఈసారి ఎంపీ అభ్యర్థిగా శ్రీ భరత్ అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు దువ్వారపు రామారావు, చిరంజీవిరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.